Vijay Deverakonda Rashmika celebrity rumours couple గా మారిపోయారు. కొంతకాలంగా వీరిపై డేటింగ్ రూమర్స్ వస్తున్న విషయం తెలిసిందే. వారి రిలేషన్షిప్ పై రూమర్స్ వస్తూనే ఉన్న ఈ జంట ఎప్పుడూ పెదవి విప్పలేదు. లేటెస్ట్ గా ఈ జంట మరోసారి కెమెరా కంటికి చిక్కి వార్తల్లోకి ఎక్కారు. హైదరాబాద్ లో విజయ్ రష్మిక కలిసి జిమ్ నుండి బయటకు వస్తున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఈ వీడియోపై నెటిజన్ నుండి భిన్నమైన కామెంట్స్ వినిపిస్తున్నాయి. ముందుగా జిమ్ నుండి కారు ఎక్కడానికి విజయ్ బయటకు వచ్చాడు. గాయపడిన రష్మికకు విజయ్ సహాయం చేయకుండా బయటకు రావడంపై రష్మిక ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. రష్మికకు అవసరమైన సమయంలో విజయ్ ఎందుకు తన సపోర్ట్ అందించలేదని ప్రశ్నిస్తూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.
అంతేకాదు, ఈ వీడియో వైరల్ అయిన వెంటనే అనేక మంది సోషల్ మీడియాలో విజయ్ను ట్యాగ్ చేస్తూ ఇంటెన్సివ్ అని కామెంట్స్ చేశారు. మరికొందరు సహాయం చెయ్యి అని పోస్ట్ చేశారు.
ఆమె కారు ఎక్కడానికి కూడా డూడ్ సహాయం చేయలేకపోయాడా పాపం అని మరికొంతమంది నెటిజన్ కామెంట్స్ చేశారు. ఇటీవలే రష్మిక మందన జిమ్ లో వర్కౌట్ చేస్తూ కాలికి బలమైన గాయమైన విషయం తెలిసిందే. తగిలిన గాయంతో రష్మిక తెగ ఇబ్బంది పడుతూ తన హిందీ మూవీ ప్రమోషన్ సైతం పాల్గొని శబాష్ అనిపించుకుంది. బాలీవుడ్ స్టార్ హీరో విక్కీ కౌశల్ హీరోగా నటిస్తున్న ఈ హిస్టరికల్ మూవీ రష్మిక సంభాజీ మహారాజ్ భార్య మహారాణి యాషుబాయ్ పాత్రలో కనిపించింది. తెలుగులో రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో గర్ల్ ఫ్రెండ్ మూవీలో నటిస్తుంది.